Welcome to your talks. మన బిగ్ బ్రదర్ అయిన రష్యా మరియు భారత్ల మధ్య స్నేహ సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయో మరొక్కసారి ప్రపంచ దేశాలకు తెలిసేలా చేసింది రష్యా. రష్యా మన భారత్ని నమ్మినట్టు ప్రపంచంలో ఉన్న మరే ఇతర దేశాల్ని కూడా నమ్మే అవకాశం లేదు. ఇలా అనడానికి గల మెయిన్ రీజన్, రీసెంట్గా రెండు వేల ఇరవై ఆరు జనవరిలో రష్యా తను సొంతగా అభివృద్ధి చేసిన latest semi cryogenic rocket technology ఏదైతే ఉందో ఈ టెక్నాలజీని మన ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్కి ఎటువంటి షరతులు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ బదిలీ చేసేందుకు అంగీకరించింది. దీంతో ఈ సెమీ క్రయోజెనిక్ రాకెట్ ఇంజిన్స్ని ఇక మీదట మన భారత్లోనే తయారు చేసుకునే అవకాశం మనకు లభించింది. సో ఇప్పుడు రష్యా భారత్కి బదిలీ చేస్తున్న ఈ సెమీ క్రయోజెనిక్ రాకెట్ టెక్నాలజీ వల్ల మనకు కలిగే అడ్వాంటేజెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, అత్యంత పెద్దవి మరియు బరువైన శాటిలైట్స్ని స్పేస్లోకి పంపేందుకు మన భారత్ ఇక ముందు ఇతర ప్రపంచ దేశాలపై ఎక్కువగా ఆధారపడకుండా ఈ టెక్నాలజీ సహాయంతో మనమే స్వయంగా పెద్ద పెద్ద శాటిలైట్స్ని స్పేస్లోకి పంపించుకోవచ్చు. ఇక రెండో అడ్వాంటేజ్ చూస్తే నాలుగు వేల రెండు వందల కేజీల నుంచి ఏడు వేల కేజీల మధ్య బరువున్న పేలోడ్స్ మరియు పెద్ద పెద్ద శాటిలైట్స్ని స్పేస్లోకి తీసుకుని వెళ్ళే లాంచ్ వెహికల్ మార్క్ త్రీ లేదా ఎల్విఎం త్రీ అనే పెద్ద పెద్ద బాహుబలి రాకెట్స్ని ఇక మీదట మన భారత్లోనే స్వయంగా తయారు చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా మూడో అడ్వాంటేజ్, ఇస్రో త్వరలో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న గగన్యాన్ అనే ప్రాజెక్ట్ ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ వల్ల మరింత సులభతరం కాబోతుంది. గగన్యాన్ అనే ప్రాజెక్ట్ ద్వారా ఇస్రో మన దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మనుషుల్ని స్పేస్లోకి పంపబోతుంది. ఇదంతా పక్కన పెడితే అసలు ఈ కొత్త సెమీ క్రయోజెనిక్ రాకెట్ ఇంజన్స్ మరియు మన భారత్ ఇప్పటి వరకు వాడుతున్న క్రయోజెనిక్ రాకెట్ ఇంజన్స్ మధ్య తేడాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సెమీ క్రయోజెనిక్ రాకెట్ ఇంజన్స్ యొక్క బరువు క్రయోజెనిక్ రాకెట్ ఇంజన్స్ కంటే కూడా తక్కువగా ఉండటమే కాకుండా ఇది అత్యంత బలమైన థ్రస్ట్ని జనరేట్ చేస్తుంది. అంతేకాకుండా ఈ కొత్త రాకెట్ ఇంజన్స్ యొక్క తయారీ తక్కువ ఖర్చుతో కూడుకున్న పని మరియు వీటిని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ. మన భారత్ వాడుతున్న క్రయోజెనిక్ రాకెట్ ఇంజన్స్ అనేవి హై డెన్సిటీ హైడ్రోజన్ ఫ్యూయల్తో నడుస్తుంటే ఈ కొత్త సెమీ క్రయోజెనిక్ రాకెట్ ఇంజన్స్ అనేవి రిఫైన్డ్ కిరోసిన్ మరియు లిక్విడ్ ఆక్సిజన్ వంటి ఫ్యూయల్తో నడుస్తుంది. భారత్లో కూడా ఈ కొత్త రాకెట్ ఇంజిన్ టెక్నాలజీకి సంబంధించిన అభివృద్ధి పనులు ఎప్పటి నుంచో కొనసాగుతున్నా ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. కానీ రీసెంట్గా రష్యా తన సెమీ క్రయోజెనిక్ రాకెట్ ఇంజిన్ టెక్నాలజీని భారత్కి బదిలీ చేయడం వల్ల మన ప్రాజెక్ట్ని పక్కన పెట్టి ఆ సమయాన్ని మొత్తం ఇస్రో త్వరలో చేపట్టబోయే మరిన్ని కొత్త స్పేస్ ప్రాజెక్టు పైన పెట్టే అవకాశం మనకు దొరికింది. సో రష్యా మరియు భారత్ల మధ్య ఉన్న సంబంధాలు ఇలాగే కొనసాగుతూ ఇరు దేశాలు అభివృద్ధి పథంలో మరింత ముందుకు దూసుకుపోవాలని కోరుకుందాం. జై హింద్, జై భారత్.